నమస్తే కడప వార్త. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అభిషేకము, కళ్యాణము, గ్రామోత్సవానికి సంబంధించినటువంటి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ బుధవారం రోజున ఉదయం స్వామివారికి కడప కళాక్షేత్రం నందు ఉదయం ఏడు గంటలకు ప్రభాతం, ఏడు నలభై ఐదుకి స్వరూప దర్శనం, గోపూజ, ఎనిమిది గంటలకు స్నపన తిరుమంజనం, అలంకారము, అభిషేకము పూజారులు నిర్వహించడం జరిగింది. ఎనిమిది గంటలకు సుమంగళి హస్తములచే అమ్మవారికి సారె హౌసింగ్ బోర్డు కాలనీ రామాలయం నుండి శ్రీ డి వెంకటరెడ్డి గారి పర్యవేక్షణలో అమ్మవారికి ప్రీతికరమైన పూలు, పండ్లు తదితర మంగళ ద్రవ్యములతో కూడిన సారె తీసుకొని శ్రీదేవి భూదేవి సమేతంగా కోలాటాల నడుమ మంగళ వాయిద్యాలతో పది గంటలకి కళాక్షేత్రానికి చేరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.